నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
చంద్రగిరి నియోజకవర్గంలోని రంగంపేట వద్దనున్న మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో బీటెక్ చదువుతున్న జేమ్స్ అనే విద్యార్థిపై యశ్వంత్, అతని అనుచరులు ఆరుగురు కిడ్నాప్ చేసి నిర్బంధించి పైశాచికంగా రక్తపు గాయాలతో హింసించిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని రాజకీయ పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు డిమాండ్ చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో సిపిఐ, సిపిఎం కమిటీ, ఆర్పీఐ పార్టీలకు చెందిన నాయకులు చిన్నం పెంచలయ్య, వందవాసి నాగరాజు, అంజయ్య ప్రసాద్ తదితరులు ప్రసంగించారు.
చాలా విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. అదేవిధంగా చాలామంది దీనిపైన ప్రశ్నించడం కూడా జరుగుతూ ఉంది. తిరుపతి నగరంలో ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రంలో, పేరు ప్రఖ్యాతులున్న నగరంలో మరి ఒక నాలుగో తర నాలుగో సంవత్సరం చదువుతూ బీటెక్ చదువుతున్నటువంటి ఒక షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి విద్యార్థిని దారుణంగా కొట్టి రూమ్లో బాత్రూంలో బట్టలు ఊడదీసి మూత్రాన్ని అతని మూత్రాన్ని అతనే పట్టుకొని నెత్తిని పోసుకునే దుస్థితికి తీసుకురావడం స్వయంగా అతను చెప్పినటువంటి మాటలు మాకు. దీనితో పాటు ఆయన్ను ఆయన ఫ్రెండ్ సాయిరెడ్డిని ఇద్దరిని కూడా హోటల్లోనే నిర్బంధించి మేము చెప్పినట్టు మీరు వినకపోతే మిమ్మల్ని చంపుతాము అని వాళ్ళు ఒక హెచ్చరిక చేశారు. ఆ హెచ్చరిక భయపడి వీళ్ళు పదహైదు నుంచి పదహారో తేదీ వరకు ఎంత చిత్రహింసలు పెట్టారంటే అంత చిత్రహింసలు పెట్టారు. మనకు ఎక్కడో కాదు, మార్కెట్ మన మండీ ఉంది కదా, కూరగాయ ఫ్రూట్స్ మండి, మండీ పక్కన ఎలైట్ పార్క్ హోటల్ అనేటువంటి రూమ్లో రెండు వందల తొమ్మిది రూమ్ నెంబరు ఇంత దారుణం జరిగింది. ఈ దారుణం పైన స్పందించినటువంటి వాళ్ళు దీనిపైన మాట్లాడుతున్నారు. ఒక విద్యార్థికి ఇంత దారుణం జరగడం అనేటువంటిది అది రౌడీ షీటర్స్ దాడి చేసినటువంటి. మా బాధ ఏంటంటే, ఒకవైపు బాధితుడు దెబ్బలు తిని అవమానం పడి తిరుపతిలో అంత జరిగితే పోలీస్ స్టేషన్కి వెళితే పోలీసులు అధికారులు ఇద్దరు పేర్లు కానీ నువ్వు తీసేయగలిగితే నీకు వాళ్ళు ట్రీట్మెంట్ ఇప్పిస్తారని ఒక పోలీసుల నుంచి ప్రతిపాదన పెడతారు. రెండో ప్రతిపాదన ఏంటంటే పోలీసుల నుంచి ఇతని పైన మర్డర్ కేసులు ఉన్నాయి, రేప్ కేసులు ఉన్నాయి, దొమ్మి కేసులు ఉన్నాయని కేసుల గురించి మాట్లాడతారు పోయినటువంటి లీడర్ల దగ్గర.
Blackmailing.
ఎంత బాధాకరమైనటువంటి అంశం అంటే వాడు కన్ను పూర్తిగా బ్లాక్ అయి మూసిపోయింది. ఒకవైపు ఊరు కాని ఊరు, జిల్లా కాని జిల్లా, ఎక్కడో నెల్లూరు దగ్గర రెడ్డిపాలెం అనేటువంటి గ్రామంలో ఒక చిన్న కుటుంబం వ్యవసాయ కూలీ పుట్టినటువంటి.